అమ్మయ్యా, మెకానిక్ షెడ్ ఉంది.
ఫ్యామిలీ రూమ్ అటేపు. రండి సార్, కూర్చోండి. ఏం తీసుకుంటారు?
టీ.
ఓహో, మామూలు టీయా స్పెషల్ టీయా?
ఏదో ఒకటి.
ఏదో ఒకటి.
ఎంతసేపు అవుతుందిరా?
పది నిమిషాలు అయిపోతుంది.
ఏదో ఒకటి.
బాబు, అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి, ట్యాక్సీ దొరుకుతుందా?
దొరకదు, అయినా ట్రై చేస్తా, గంట పడుతుంది.
వద్దులే.
ఏవయ్యా కమిషనర్, ఆ కన్వర్ గాడు ఇంకా రాలేదు. అసలు వస్తాడంటావా రాడంటావా?
హలో
హలో కన్వర్, ఎక్కడున్నావు?
అన్న, దారిలో ఉన్నా, బండి కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది.
డీటెయిల్స్ అనవసరం, నువ్వు త్వరగా ఇక్కడికి రావాలి.
కంగారు పడద్దనా, కన్వర్ వచ్చాడంటే మీ పని క్షణాల్లో అవుతుంది. అగ్గిపెట్టుందా? మ్యాచ్ వాష్ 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 వచ్చేస్తున్నా.
లేదు.
చెప్పండి.
ఏ సర్వర్
సర్వర్ని గాను ఓ అందరిని, వాళ్ళు ఇంకా రాలేదు. ఏం కావాలి చెప్పండి.
ఉల్లిపాయ ఉందా?
ఉంది.
ఉల్లిపాయలు బాగా ఎక్కువ వేసి.
వేసి.
అల్లం ఉందా?
ఉంది.
అల్లం ముక్కలు బాగా దట్టించి.
దట్టించి.
జీలకర్ర ఉందా?
ఉంది.
జీలకర్ర బాగా జల్లి.
జల్లి.
నెయ్యి ఉందా?
ఉంది.
నెయ్యి బాగా పోసి రోస్ట్ చేసి ఒక్క పెసరట్టు తీసుకురా.
<laughs> ఉల్లుంది, అల్లం ఉంది, జీలకర్ర ఉంది, నెయ్యి ఉంది, పోయి ఉంది, పెసలు లేవు. షాప్కి వెళ్ళి తీసుకొచ్చి నానబెట్టేసరికి నాలుగు గంటలు పడుతుంది. కూర్చుంటారా?
నేనెవరో తెలుసా?
ఎవరు? బాబు జాగ్రత్త జాగ్రత్త.
చూడండి, ఈ బస్సు ఆరు గంటలకు వైజాగ్ వెళ్ళాలి. ఇప్పటికి రెండు గంటలు లేట్ అయింది. మీకు ఐదే ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను. మీరు టీ తాగినా, టిఫిన్ చేసినా, బాత్రూమ్కి వెళ్ళినా ఐదు ఐదు నిమిషాలు వచ్చేయాలి. వెళ్ళండి.
దీనికి టైం ఉంటుందా?
దేనికైనా టైం ఉంటుంది, కానీ బస్సు మాత్రం ఉండదు. వెళ్ళు.
టీచర్, ఇదెందుకు?
విశాల్, నిన్నెవరైనా చూస్తే ప్రమాదం. అందుకే మీ నాన్న నిన్ను వెంట పెట్టుకుని వెళ్ళలేదు. నీ గొడవ వల్ల బయలుదేరొచ్చాం. కనీసం ఈ మాస్క్ ఉండటం వల్ల నిన్నెవరూ గుర్తుపట్టరు. తీయకది.
అయిందా?
అయిపోతుంది సార్.
ఏంట్రా లుచ్చా, నీకు అసలు మెకానిజం వచ్చా?
టీచర్, నేను అర్జెంటుగా టాయిలెట్కి వెళ్ళాలి.
త్వరగా వచ్చాయి, బస్సు వెళ్ళిపోతుంది.
అందరూ వచ్చారా? రావాలి, తొందరగా రావాలి. ఎవరి కోసం బస్సు ఆపేది లేదు. ఇంకా ఎవరైనా ఉన్నారా?
త్వరగా రా, బస్సు వెళ్ళిపోతుంది. Hold on, hold on.
అరే రే రే, టెండూల్కర్ టెండూల్కర్ రన్అట్ అవ్వకూడదమ్మా. Sorry madam, Sorry రా.
It's all right. Hold on, hold on. ఇప్పుడు ఏం చేద్దాం?
సార్ బండి రెడీ అయిపోయింది సార్, బయలుదేరచ్చు.
తీసుకో.
Thank you sir.
Uncle uncle మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
వైజాగ్ వెళ్తున్నాను సచిన్.
సార్, మా బస్సు వెళ్ళిపోయింది, మమ్మల్ని డ్రాప్ చేస్తారా?
Why not.
చాలా thanks అండి. రా ఎక్కు విశాల్.
సచిన్, మీరు ఎక్కడ దిగాలో చెప్పండి.
మేము రహీం అంకుల్ ఇంటికి వెళ్ళాలి. ఆయన ఇల్లు గాజువాకలో ఉంది.
గాజువాక? అరే రే, నేను అర్జెంటుగా డాబా గార్డెన్స్కి వెళ్ళాలి.
పర్లేదు అంకుల్, ఇక్కడ దింపేయండి, మేము వెళ్ళిపోతాం. Thank you uncle,
Okay, అలాగే,
చాలా thanks అండి.
bye.
Bye Sachin. Good morning commissioner sir. నేను ఫినిషింగ్ టచ్ ఇవ్వాల్సిన శాల్తీ ఎవరో వెంటనే చెప్పండి సార్.
ఇదిగో వీళ్ళని తీసుకొచ్చి ముందు మాకు అప్పగించు, తర్వాత ఫినిషింగ్ టచ్ ఇవ్వు.
వీళ్ళిద్దరిని ఐదు నిమిషాల్లో తీసుకొస్తాను, నాకెంత ఇస్తారు? డీల్ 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 చెప్తా చెప్ప చెప్పవయ్యా.
వీళ్ళు నీకు తెలుసా?
ఏంటి విశాల్, డ్రైవర్ అంకుల్ ఇల్లు తెలియడం లేదా?
నేను ఒకసారి వచ్చాను టీచర్, ఇల్లు ఎక్కడ ఉందో మర్చిపోయాను. అంకుల్ అంకుల్,
ఏ సచిన్, ఏంటి ఇక్కడ ఉన్నావు?
మా డ్రైవర్ అంకుల్ ఇల్లు మర్చిపోయాను, దానికోసం వెతుక్కుంటున్నాం.
నడుస్తూ ఎందుకు, కారెక్కండి.
రహీం, రహీం.
బాబు విశాల్, బాబు విశాల్, బాబు.
శివాజీ, నువ్వు పట్టుకుపోయిన కోట్లాది రూపాయలు మాకు అప్పగించిన తర్వాతే నీ బిడ్డను వదిలిపెడతాం. ఏ హేమాద్రి, హేమాద్రి, వాణ్ణి వాణ్ణి చంపొద్దు.
వాడ్ని చంపి నా కసి తీర్చుకుంటాను.
ముందు మన డబ్బు రాబట్టుకోవాలి.
బాబు విశాల్, విశాల్ బాబు.
ఏయ్, వద్దు వద్దు హేమాద్రి, నా మాట విను.
నేను చెప్పేది అర్థం చేసుకోరా Hemant.
Daddy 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 daddy. Rahim, Padma ఎక్కడ?
చూపిస్తారండి సార్.
ఎక్కడ?
విలన్స్ కంటబడితే ప్రమాదమని రహీం పద్మని, అంటే సౌందర్యని, తన బంధువుల ఇంట్లో ఉంచి హీరోని బిడ్డని కలపాలనుకున్నాడు. ఆ సన్నివేశ చిత్రీకరణలో పాల్గొనాల్సిన సౌందర్య ఒక్కరోజు ఆలస్యంగా వస్తానని మాకు చెప్పటం జరిగింది. ఇంతలో జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి మనిషి చావక తప్పదు. కానీ అర్ధాయుషులో పోవటం చాలా బాధాకరమైంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి కుటుంబం మనకిలాంటి కూతురుంటే బాగుణ్ణు, మనకిలాంటి కోడలుంటే బాగుణ్ణు, మనకిలాంటి తోబుట్టు ఉంటే బాగుణ్ణు అని కోరుకునే సౌందర్యని ఆ భగవంతుడు స్వార్థంతో తన దగ్గరకు తీసుకుపోయి మనందరికీ అన్యాయం చేశాడు. సినీ వినీలాకాశంలో ధృవతారగా మిగిలిపోయిన సౌందర్య ఆత్మకి, ఆమె సోదరుడు అమరాత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ శివశంకర్ చిత్రాన్ని ఆమెకే అంకితం ఇస్తున్నాం.